పక్షులలో దాగి ఉన్న బోధనాత్మక విషయాలు తెలుసుకుందామా? రాత్రి వేళల్లో తినవు. రాత్రిపూట తిరగవు. తమ పిల్లలకు సరిగ్గా సమయానికి తగ్గట్టు అన్నీ నేర్పిస్తాయి. ఎక్కువగా తినవు. ఎంత ధాన్యం ఉన్నా కొంచెం తిని ఎగిరిపోతాయి. తమతో ఏమీ తీసుకెళ్ళవు. రాత్రి వేళల్లో నిద్రపోతాయి. ఉదయం త్వరగా లేస్తాయి. పాడుతూ ఉత్సాహంగా లేస్తాయి. తమ ఆహారాన్ని ఎప్పుడూ మార్చవు. స్వయంవరంతో జీవిత భాగస్వామిని ఎన్నుకుంటాయి. తమ శరీరంతో నిరంతరం పనిచేస్తాయి. రాత్రి తప్ప విశ్రాంతి తీసుకోవు. అనారోగ్యం వచ్చినప్పుడు తినడం ఆపేస్తాయి. ఆరోగ్యం బాగున్నప్పుడు మాత్రమే తింటాయి. తమ పిల్లలకు ప్రేమను పంచుతాయి. కృషి చేయడం వలన వ్యాధులు రావు. ప్రకృతి నుండి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకుంటాయి. తమ ఇంటిని పర్యావరణ అనుకూలంగా మలుచుకుంటుంది. తమ భాష తప్ప వేరే భాష మాట్లాడవు. శ్రమను నమ్ముకుంటూ నిస్వార్థంగా జీవిస్తుంది. చాలా బోధనాత్మకంగా ఉంది కదా! మనలో తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే ఈ ప్రకృతిలో ప్రతీదీ కూడా మనకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. మనం వీటి నుంచి కొన్ని నేర్చుకున్నా జీవితం సాఫీగా, ప్రశాంతంగా, ఆనందంగా సాగిపోతుంది. శివార్పణం.